పరం శాంతి. బేహద్దు పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ బాప్ బేహద్దు పిల్లలకి బేహద్దు జ్ఞానాన్ని అర్థం చేయిస్తూ ఉన్నారు. మనము ఉన్నతి మార్గంలోకి బేహద్ స్థానంలోకి వెళ్ళుటకు మనకు ఉపాయాలు చెప్తూ ఉన్నారు. కష్టాన్ని సహజం చేసేటువంటి బాప్ దాదా బేహద్దు దిలారాం తండ్రి పిల్లలతోటి మాట్లాడుతూ ఉన్నారు. నిరంతరం బాపు మరియు వారసత్వం యొక్క స్మృతి అనేటువంటి మగంలో ఉన్నారా? నిరంతరం సహజంగా రాజయోగి మరియు కర్మయోగిగా అనుకొని నడుస్తూ ఉన్నారా? ఏ విధంగా తమ ఆత్మ పరిచయాన్ని స్వ స్వస్వరూపాన్ని స్మృతిలో ఉంచుకుంటారు, అదేవిధంగా ఈ మరజీవ జన్మలో తమ యొక్క పూర్తి పరిచయము స్మృతిలోకి వస్తుంది. అనగా బేహద్ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడికి మరి వెళ్ళాలి, ఎవరు ఎక్కడ రచన చేయబడింది అనేటువంటి విషయం సంపూర్ణ స్మృతి అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే మిమ్మల్ని ఈ సాకార దేహ సంబంధం మరి కర్తవ్యం యొక్క పరిచయం చెప్పండి అంటే ఎప్పటికీ మర్చిపోరు కదా. అదేవిధంగా అలౌకిక జన్మ, అలౌకిక పరిచయాన్ని కూడా ఎప్పటికీ మర్చిపోకూడదు. అలౌకిక విశేషమైనటువంటి జన్మ, అమూల్యమైనటువంటి జన్మ, స్వయం పరిచయ్ మీరు మర్చిపోకూడదు. ఇది కూడా బేహద్దు స్థానంలోకి తీసుకొని వెళ్ళుటకు ఒక ఉపాయం అవుతూ ఉంటుంది. ఏ విధంగా బేహద్దు బాప్ యొక్క పరిచయాన్ని అందరికీ ఇస్తూ ఉంటారు, అదేవిధంగా తమ యొక్క పరిచయాన్ని సదా స్మృతిలో ఉంచుకుంటే ఏ కష్టము ఉండదు. ప్రతి ఒక్కటి కూడా సహజంగానే అవుతుంది. భక్తులు అయితే భగవంతుణ్ణి మహిమ చేస్తూ ఉంటారు. ఒకటి విశేషంగా ఎక్కువగా మహిమ చేస్తూ ఉంటారు. అదేంటి మీకు తెలుసా? కష్టాలను తొలగించే వాళ్ళు అని అంటారు. పాప హరో దేవా, పాప కటో దేవా అని అంటూ ఉంటారు. పాపాలను హరింపజేసి మమ్మల్ని ఉన్నతమైన స్థానంలోకి తీసుకొని వెళ్ళండి అని అంటూ ఉంటారు. మీరేమంటారు? జ్ఞాన సాగరుడు అని అంటారు. జ్ఞాన సాగరుడే తెలిసినప్పటికీ కూడా పిల్లల గురించి అంజాన్గా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ బేహద్దు జ్ఞానంతో బేహద్దు స్థానాన్ని పొందేటువంటి పిల్లలు ఎవరు స్వస్థితిని, ఎవరి యొక్క స్థానాన్ని వాళ్ళు పొందాల్సిందే. ప్రాప్తి ఈ యొక్క కారణం వల్ల ఇక్కడ చాలామంది పిల్లలు అప్పుడప్పుడు మరి తండ్రిని మర్చిపోతూ ఉంటారు, మరలా మహిమ చేస్తూ ఉంటారు. సదా మీరు కూడా వినిపిస్తూ ఉంటారు కదా, అదేంటి భక్తులకు పిల్లలకి ఏదో ఒక తేడా ఉంటుంది కదా. ఏమి తేడా అని అంటే భక్తులైతే భగవంతుడిని మహిమ చేస్తారు, భగవంతుడు ఇక్కడ పిల్లల్ని మహిమ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ప్రాప్తి యొక్క స్వార్థం భక్తులకు ఉంటుందో ఆ సమయంలో కష్టము పడుతూ ఉంటారు. స్వార్థం ఉన్న వల్ల కష్టం ఉంటుంది. కానీ ఎప్పుడైతే స్వార్థం లేకుండా నిస్వార్థంగా సేవ చేస్తూ ఉంటారో అప్పుడు శూలం లాంటిది కూడా ముళ్ళులాగా అయిపోతుంది, కష్టం అన్న మాట ఉండదు. ఆ సమయంలో నిర్బల ఆత్మలు కూడా బలవానుగా అయిపోతారు. ఎప్పుడు తండ్రిని సాతిగా చేసుకున్నప్పుడు, తండ్రిని బుద్ధి ద్వారా కలుసుకున్న కారణం వల్ల కష్టాన్ని తొలగించేటువంటి వాడు కష్ దుఃఖహర్త సుఖకర్త అని భగవంతుణ్ణి అంటారు. అది ప్రాక్టికల్గా మీరు ఇక్కడ అనుభవం చేసుకుంటూ ఉన్నారు. బాపు యొక్క మహిమ మీ అందరికీ తెలుసు, మీ యొక్క కష్టాన్ని సహజం చేసేవారు అని. మాస్టర్ కోయి కమ్ నహీ హోతా. మీరందరూ కూడా ఎవరు? ఇతరుల యొక్క కష్టాన్ని తొలగించే వాళ్ళు మాస్టర్స్. మాస్టర్స్ అంటే భగవంతుని కంటే తక్కువ వాళ్ళు అని కాదు. మాస్టర్ అన్న శబ్దం ఏమి రుజువు చేస్తుంది అంటే బాప్ సేబీ ఉంచేహం అంటే బాపు కంటే కూడా ఉన్నతమైనటువంటి వాళ్ళు అని. ఏ బాపు అంటే తండ్రి పిల్లల్ని నెత్తి మీద కూర్చోబెట్టుకుంటారు, హృదయంలో స్థానం ఇస్తారు. అప్పుడు పిల్లలు ఏమనుకుంటారు, మేము బాపు కంటే గొప్పవాళ్ళం. ఇది స్వ అభిమానం, నష ఉండొచ్చు, కానీ బాపు బాపే, పిల్లలు పిల్లలే. ఇలా అనుకుంటూ ఉంటే విఘ్నాలు, కఠినమైన పరిస్థితులు ఎదురుగా వచ్చినా కఠినం అనిపించవు, కష్టమని అనిపించవు. ఆ కష్టముని ఈజీగా తొలగించుకుటకు సహజమైనటువంటి ఉపాయం ఇక్కడ మీరు అనుభవం పూర్వకంగా తెలుసుకుంటూ ఉంటారు. బాప్ అయితే సర్వాత్మల యొక్క కష్టాలను, కష్టమైనటువంటి మాటల్ని సహజంగా తయారు చేసేవాళ్లే. అదేవిధంగా మీరు కూడా అందరి యొక్క కష్టాల్ని తొలగించేవాళ్ళు. మాస్టర్ విఘ్న వినాశక్, మాస్టర్ దుఃఖహర్త సుఖకర్త. ఈ పరిచయం యొక్క స్మృతి మీ లోపల ఉంటే ఏ కష్టమైనా కూడా సహజంగానే ముందుకు వెళ్ళిపోగలుగుతారు. ఏ విధంగా పరిచయం సంకల్పంలోకి వస్తూ ఉంటుందో కష్టం అనే మాట లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మీరందరూ మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలు, కష్టం అన్న మాట లేకుండా ఉంటుంది. ఇదైతే మరి మానవులు ఏది కావాలనుకుంటే అది పొందగలుగుతూ ఉంటారు అని అంటారు. కానీ ఇక్కడ బ్రాహ్మణాత్మలు మాస్టర్ సర్వశక్తివాన్ పరమ ఆత్మలు. కాబట్టి ఈ ఆత్మలకు కీర్తన ఉన్నది, భక్తులకి కీర్తన లేదు. జో చాహే సో కర్ సక్తా హై. ఎవరైనా సరే మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలు ఏదనుకుంటే అది చేయగలరు. కష్టం అన్న మాట అనేది ఉండదు. ఏ విధంగా సాకార రూపంలో ప్రతి సంకల్పము ప్రతి కర్తవ్యంలో మీరు అనుభవం చేసుకుంటూ ఉన్నారు. కష్టాన్ని కూడా మీరు తేలికగా చేసేస్తూ ఉన్నారు. చాహే సారీ దునియా ఏక్ తరఫ్ హో, ఆప్ తోడి సి విశేషాత్మ దూసరి తరఫ్ హో. ప్రపంచం మొత్తం ఒకవైపు ఉన్న కొద్దిమంది పాండవులైనటువంటి వీళ్ళు పరమాత్మ ఎందు ప్రీతి బుద్ధి కలిగినటువంటి బేహద్దాత్మలు ఒకవైపు ఉన్నారు. అయినా కష్టం లేదు. ఎందుకని ప్రారంభంలో కూడా స్థాపనా కార్యక్రమంలో ఆ సమయంలో ప్రపంచం మొత్తం ఒకవైపు ఉంది. కానీ బేహద్దు పిల్లలు ఎవరైతే ఆదిలో ఉన్నారో మరి ఓం మండలిలో ఉందో వారందరూ కూడా ఒకవైపు ఉన్నారు. కానీ వెనుకంజ ఎప్పటికీ వేయలేదు. బేహద్దు ఆకారి బాపు యొక్క సహయోగం ఎప్పుడూ లభిస్తూ ఉంది. ఫస్ట్ నిమిత్తమైతే ఉన్నారు ఒక ఆత్మ. ఆ ఆత్మ ద్వారా సాకార రూపంలో బాపు డైరెక్షను అనుసారంగా కర్తవ్యం చేస్తూ ఉన్నారు. అక్కడ బ్రహ్మ నిమిత్తమయ్యారు, ఇక్కడ బేహద్దు బ్రాహ్మణులు మొత్తం నిమిత్తమవుతున్నారు. బేహద్దు బ్రహ్మ అనగా బేహద్దు ఆల్మైటీ అథారిటీ యొక్క ప్రథమ ప్రకృతి మైట్ యొక్క శక్తి ఇక్కడ నిమిత్తమై ఉన్నారు. కాబట్టి మీరందరూ బేహద్దు బ్రహ్మ బాపు యొక్క మా యొక్క వంశావళిగా ఉంటూ ఫాలో ఫాదర్ మదర్, ఇక్కడ సాకారంగా మా బాపు ఉన్నారు కాబట్టి వారిని ఫాలో చేయండి. ప్రతి ఒక్క అడుగులో సంకల్పంలో ఫాలో చేసేటువంటి వాళ్ళు బేహద్దు పిల్లలు. ప్రతి దృఢ సంకల్పము కూడా నిశ్చయ బుద్ధిగా సంకల్పం చేసేటువంటి వాళ్ళు. ఇది ఈజీగా మీరు స్థిరంగా ఉంటు ఉండటానికి ఉపయోగపడుతుంది. ఏ విధంగా అంగద్ ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు కదా, ఆయన అచంచలంగా అడోల్గా ఉన్నారు అని. ఎవరైతే ఫాలో ఫాదర్గా అవుతూ ఉంటారో వాళ్ళు స్థిరంగా అచంచలంగా ఉంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు సర్వీస్ చేయటం సహజమే, సాధనాలు కూడా సహజంగానే ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క ఆత్మ యొక్క సంబంధ సంపర్కంలోకి వచ్చేటప్పుడు సంస్కారాలు కలవటము కొంచెం కష్టమవుతుంది, కలుసుకోలేకపోతున్నాము అనే అనుభవం చేసుకుంటూ ఉంటారు. ఉపన్యాసం చేయటం సహజమే, నోటితోటి ఉపన్యాసం. మరి కర్మ యొక్క ఉపన్యాసం ఏంటి? సంస్కార స్వరూపాల స్వభావాలని కలుపుకోవటమే. దీనిలో సక్సెస్ఫుల్ అయితేనే మీరు స్థూల నోటితోటి చేసేటువంటి సేవలో కూడా సఫలత అనేది ఫుల్ పాస్ అనేది అవుతూ ఉంటారు. దీనిలో సంకల్పం మాత్రంలో కూడా కైసే హోగా, యహ భీ కర్నా హోగా క్యా, ఇది కూడా చేయాల్సి వస్తుందా, ఎలా అవుతుంది అనేటువంటి మాట ప్రశ్న అనేది రాకూడదు.
మీ యొక్క ఒక్కొక్క మాట మీ చేతులతోటి చేసి చూపించే వాళ్ళుగా ఉండాలి. ఎందుకనంటే ప్రపంచంలో అనేక ధర్మం వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. చూడండి, జైన్ ధర్మంలో వాళ్ళు హట్సే త్యాగ్ కర్తే హై, హఠంతో అన్నిటి త్యాగం చేస్తారు. ఒక్కొక్క ఎంట్రుకను తన చేతులతోటి తీసేసుకుంటూ ఉంటారు. కాళ్ళకు చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటారు. మూతికి గుడ్డ కట్టుకొని సూక్ష్మ జీవులు లోపల పోకుండా చూస్తూ ఉంటారు. వారి యొక్క భావన ఏంటి అంటే అసాధారణమైనటువంటి విషయం కష్టము అని. కానీ కష్టాన్ని కూడా మీరు సహజంగా తేలిగ్గా చేస్తూ ఉన్నారు. వారికి కూడా ఇది కష్టమైనా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఉన్కా త్యాగ్ మానా జాతా హై. అందుకనే జైన్ ధర్మంలో వాళ్ళు చేసినటువంటి త్యాగానికి మహిమ ఉంది. స్థూలంలో ఒక రీతి రివాజ్ పద్ధతి నడుస్తూ ఉన్నా ఇప్పుడు దాన్ని మీరు బేహద్దుగా తీసుకొని అందరినీ కలిసి చెడుని మీ లోపల నుండి తీసేసేయండి. బయట ప్రపంచంలో ఉన్న చెడుని తీసేయండి. ఇది కష్టం అనేది ఏమీ కాదు. కొంచెమైనా కష్టము కలిగింది అంటే దాని గుర్తు ఏంటి? కళ్ళతోటో నోటితోటో మస్తిష్కంతోటే మీరు ఏదో ఒకటి అస్పృశ్యతను, చెడును, నెగిటివ్ను స్వీకరిస్తూ ఉన్నారు. అందుకే ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఆది సనాతన దేవీ దేవతా ధర్మ ఆత్మలు ఉన్నారో వారి యొక్క రచన ఈ కింద భూమి మీద ఉన్న అనేకమైనటువంటి ధర్మాల్లో కన్వర్ట్ అయిన వాళ్ళు వారి యొక్క పద్ధతి అనుసారంగా నడుస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా స్థూలం. ఇక్కడ సంకల్పంతో పరిస్థితుల్ని మరి సమస్యల్ని కష్టాలను తొలగించుకునేటువంటి వాళ్ళు. దీంట్లో మీరు ఫెయిల్ అవ్వటానికి వీల్లేదు. ఎప్పుడైతే కష్టం అనుకొని నా కారణం వల్ల దానికి సమయం ఎక్కువగా ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. చెప్తారు కదా, దూర్ బాజ్ కుష్ బాజ్ తో అభి సమయ అపనే కో ఉస్ బాత్ సే దూర్ కర్ దేతే హై, కినారా కర్ దేతే హై. అంటే సదా ఖుషీగా ఉంటే, దూరంగా ఆలోచిస్తూ ఉంటే ప్రతి ఒక్క సమస్య నుండి మీరు దూరం అవుతూ ఉంటూ ఉంటారు. దీనికి ఏమిటి మార్గం, గుర్తేంటి అంటే నివృత్తి మార్గ వాలోంకి ఉస్ సమయ కే లియే నివృత్తి హో జాతే హై. అంటే మీరు ప్రవృత్తిలో ఉన్న అన్నిటికీ దూరంగా నివృత్తి మార్గం వాళ్ళుగా అయితే అప్పుడు మీరు బేహద్దు స్థానంలోకి చేరుకుంటారు. ప్రవృత్తి వాళ్ళు అన్నిటినీ స్థూలంగా వదిలిపెట్టాలని కాదు, బుద్ధి నివృత్తిగా కావాలి. కమల పుష్ప సమానం నివృత్తి మార్గంగా మీరు తయారు కావాలి. కుటుంబంలో ఉన్న బురదగుంటలో ఉన్న కమల పుష్పం అతీతంగా ఉంటుంది. అదేవిధంగా ప్రవృత్తిలో కూడా నివృత్తి ఉంటే అప్పుడు ఏమవుతుంది? అన్నిటికీ అతీతంగా వెళ్ళగలుగుతూ ఉంటారు. దూరంగా కావాలి. కానీ సంఘటనలో వచ్చినప్పుడు, సంపర్కంలోకి వచ్చినప్పుడు కష్టాన్ని సహజం చేసేసుకుంటూ ఉండాలి. యహ హై ఆప్కా విశేష ఆత్మావంకా పరిచయ్.
ఇది మీ విశేష ఆత్మల యొక్క పరిచయం. మీ పేరే ఉంది మాస్టర్ సర్వశక్తివాన్. మరి రూపం ఏంటి? మహావీరు. అస్త్రశస్త్రధారిగా శక్తులను మహావీరులను చూపిస్తూ ఉంటారు. ఇది మీ రూపం. మీ గుణాలు ఏంటి? బాపుతోటి సర్వశక్తులు గుణాల రూపంలో మీకు అలవర్తూ వారసత్వ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ గుణాలను ప్రాక్టికల్లోకి తీసుకురావాలి. అనగా సహించాలి, కొంచెం ఎదుర్కోవాలి, సహయోగం ఇవ్వాలి, ఇముడ్చుకోవాలి. ఇవన్నీ కూడా శక్తులు. బేహద్దులోకి దీన్ని ఆలోచించండి, ప్రాక్టికల్ కర్మలోకి తీసుకురండి, అవే గుణాలైపోతూ ఉంటాయి. మరి మీ కర్తవ్యం ఏంటి? కష్టాన్ని సహజం చేయటం, అనగా పరివర్తన చేయటం. బాగ్నే వాళ్ళే నై హై, కష్టాలు వచ్చినాయని పరిస్థితులు వచ్చినాయని తండ్రిని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు కాదు. మీ యొక్క నివాస స్థానం ఏంటి? అచల్ గర్ అంటే స్థిరంగా ఉండేటువంటి వాళ్ళు. ఎవరైతే ఈ స్థానంలో ఉంటూ ఉంటారో వారి కర్తవ్యాన్ని ఎప్పటికీ మర్చిపోరు, పారిపోరు. ఆ స్థానం ఏంటి? బ్రాహ్మణులకు ముఖ్యమైనటువంటి స్థానం. మీరు నడుస్తూ తిరుగుతూ కూడా నిరంతరం మీ యొక్క స్వస్థితిలో ఉండాలి. అన్ని విషయాల్లో కూడా మీరు సారాన్ని తీసుకోవాలి. విస్తారంలో నుంచి సారంలోకి రావాలి. ఇప్పటి వరకు విస్తారంలోకి వెళ్ళిపోతూ వచ్చారు. కాబట్టి మీ యొక్క నివాస స్థానం ఏంటి? పరంధామం. పరంధామము అంటే సారరూపం, బిందు స్వరూపం. బిందువులోనే సారమంతా బీజరూపీ స్టేజ్లో ఉంటుంది. ఆ స్థితిలో మీరు ఉన్నట్లయితే సాక్షి ద్రష్టాగా కాగలుగుతారు. సాక్షి ద్రష్ట యొక్క స్థితి లేకపోతే అన్ని విషయాల్లో విస్తారంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. భలే డ్రామా అనే పట్టి మీద కూర్చున్న ప్రతి కర్మ సంకల్పము చేస్తూ ఉన్న సాక్షి దృష్టాగా లేకపోతే స్థితి అల్చల్గా వస్తూ ఉంటుంది. సమయంలో ఆ సమయంలో ఎటువంటి పరిస్థితులు వస్తాయి, ఆ సమయంలో మీ యొక్క దృష్టి దేని మీద ఇరికిస్తూ ఉంటుంది? మైపన్, నేను నాది అనే స్థితి వచ్చేస్తూ ఉంటుంది. అదే మిమ్మల్ని పడేయటానికి ముఖ్య కారణం అవుతుంది. మైపన్ అనగా దేహాభిమానం. దేహాభిమానాన్ని తీసుకొచ్చారు, మీ యొక్క రాయల్ యొక్క రూపం పరివర్తన అయిపోతుంది. అనగా దేహి అభిమాని స్థితి దేహాభిమానంలోకి తీసుకొని వస్తూ ఉంటుంది. దేహాభిమాని అనం అనేది చాలా మోటా రూపం, బరువు, బాధ, దుఃఖము, చింత కలిగిస్తూ ఉంటుంది. మిమ్మల్ని మీరు సమాప్తి చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ దేహాభిమాని స్థితిలో ఉంటే, మీ రాయల్ రూపంలో ఉంటే, పరివర్తనలోకి వస్తే అప్పుడు మీరు ఉన్నతమైనటువంటి మార్గంలోకి అగ్రసరంగా ప్రయాణం చేయగలుగుతారు. కాబట్టి మాయ రాయల్ రూపంలో వచ్చిన దాన్ని ముందుగానే గుర్తించి ఆ యొక్క అభిమానం నుండి ఆత్మ అభిమాని స్థితిలోకి తీసుకొని రావాలి. ఇతరుల యొక్క విషయాలు రిగార్డ్ ఇవ్వటము, కట్ చేయటము అంటే ఇది కూడా ఒక రాయల్ రూపంలో అభిమానమే. ఎవరన్నా మంచి చెప్తున్నా వాళ్ళని కట్ చేస్తూ ఉంటారు. భలే మీరు మీకు తెలిసినప్పటికీ కూడా వినండి, జడ్జిమెంట్ చేసుకోండి, నిర్ణయించుకోండి ఈ విషయం శ్రేష్టమా కరెక్టా కాదా అని మీరు జడ్జిమెంట్ చేసుకోవాలి మీ బుద్ధిని. అప్పుడు ధారణ చేయండి. కట్ చేస్తే మీ యొక్క అహంకారమే బయటపడుతూ ఉంటుంది. కాబట్టి సదా మిమ్మల్ని మీరు మహారథులుగా భావిస్తూ ముందుకు వెళ్ళిపోవాలి సదాశక్తితోటి. యథాయోగ్య యథాశక్తితోటి కాదు, సదాశక్తితోటి ముందుకు వెళ్ళిపోవటానికి మీరు అందరినీ కూడా గౌరవిస్తూ ముందుకు తీసుకొని వెళ్తూ పురుషార్థంలో ఉండాలి. సదా ఇలా తమ యొక్క అలౌకిక జన్మ పరిచయంని ప్రాక్టికల్గా తీసుకొని వస్తూ సదా స్వమానంలో స్థిరంగా ఉంటూ శ్రేష్ఠ ఆత్మలుగా అయ్యి సదా సర్వుల యొక్క స్నేహము సహయోగంలో తత్పరులై ఉండేటువంటి ఆత్మలకు బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. పరం శాంతి.